శివుని విగ్రహాలు ఎందుకు గుండ్రంగా ఉంటాయి? మనమందరం శివాలయాలకు వెళ్ళినప్పుడు గమనించే విషయం ఏమిటంటే, శివలింగం ఎప్పుడూ ఒక గుండ్రటి ఆకారంలోనే ఉంటుంది. కానీ ఎందుకు అలా ఉంటుంది అనేది మీరు ఎప్పుడైనా గమనించారా? దాని వెనక ఒక అద్భుతమైన రహస్యం దాగి ఉంది. శివుడు రూపరహితుడు, నిరాకారుడు. అందుకే ఆయన విగ్రహం గుండ్రంగా ఉంచబడింది. ఎందుకంటే ఆ గుండ్రపు ఆకారం అనంత తత్వాన్ని సూచిస్తుంది. అయితే లింగం అనే పదానికి సంస్కృతంలో అర్థం సూచకం. అంటే శివలింగం అనేది శివుడి ఆకారం కాదు, ఆయన అనంత శక్తి, బ్రహ్మాండ శక్తి యొక్క సూచకం. ఆ గుండ్రపు ఆకారమే ఆయనకు రూపం లేకపోయినా ఒక విశ్వ చిహ్నంగా మనం విధంగా తయారైంది. శాస్త్రపరంగా చూసిన గుండ్రపు ఆకారానికి ఒక ప్రత్యేకత ఉంది. కాంతి, శబ్దం, గాలి ఏదైనా తరంగం గుండ్రంగా వ్యాపిస్తుంది. అలాగే శివలింగం కూడా ఒక ఎనర్జీ ఫీల్డ్ లాంటిది. దాని ముందు పూజలు చేస్తే ఆ శక్తి మన చుట్టూ వ్యాపిస్తుంది. అందుకే ఆలయం గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు మనకు ఒక ప్రత్యేకమైన శాంతి, ఆధ్యాత్మిక శక్తి అనిపిస్తుంది. పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మ, విష్ణువులు ఎవరు శ్రేష్ఠులు అని వాదించుకున్నారు. అప్పుడు శివుడు ఒక అనంత జ్యోతిర్లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. దాని మొదలు ఎక్కడో, అంతం ఎక్కడో ఎవరికీ కనిపించలేదు. అందుకే ఆయనను లింగాకారంలో ఆరాధించడం మొదలైంది. ఈ రూపం ద్వారా ఆయనకు ఆది లేదు, అంతం లేదు అనే సత్యం మనకు తెలియజేయబడింది. శివలింగం నిర్మాణం కూడా ఒక గొప్ప రహస్యాన్ని దాచుకుంది. దానిలో మూడు భాగాలు ఉంటాయి. కింద ఉండే చదరపు భాగం బ్రహ్మను సూచిస్తుంది. మధ్యలో ఉండే అష్టభుజాకారం శివుడు విష్ణువును సూచిస్తుంది. పైభాగం గుండ్రటి ఆకారం శివుడిని సూచిస్తుంది. అంటే సృష్టి, స్థితి, లయం అన్నీ ఒకే చోట ఒకటే అని మనకు చెబుతుంది. శివలింగం మనకు అందించే అసలైన సందేశం ఏమిటంటే, ఈ బ్రహ్మాండాన్ని మొదలు లేదు, అంతం లేదు. జీవితం కూడా ఒక వలయంలా తిరుగుతూనే ఉంటుంది. శివలింగాన్ని చూసినప్పుడల్లా మనం గుర్తుపెట్టుకోవాల్సినది ఏమిటంటే, మనం కూడా ఆ అనంత శక్తిలోనే భాగం. అందుకే శివలింగం ఒక శిల్పకళ మాత్రమే కాదు, ఒక గూఢమైన శాస్త్రం. దాన్ని గుండ్రపు ఆకారం మనకు అనంత తత్వాన్ని, శివుని నిరాకార స్వరూపాన్ని గుర్తు చేస్తుంది.
ఈ వీడియో ఇంతటితో ముగుస్తుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వన్ కే సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉన్నారు కనుక మీరు కొట్టే ప్రతి సబ్స్క్రైబ్ నాకు చిన్న మోటివ్గా ఉంటుంది. ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించి సర్దుకుపోండి. అలాగే మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.